ఏపీలో 144 సెక్షన్ అమలు. అవును, ఏపీలో 144 సెక్షన్ అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది. ఏపీలోని ముఖ్యంగా ఈ ప్రాంతంలో అనమాట. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ వేళ ఈవీఎంలను ధ్వంసం చేసిన నేపథ్యంలో ఆయనపై కేసు నమోదు కాగా పిన్నెల్లి పరారీలో ఉన్నారు. దీంతో రెండు రాష్ట్రాల్లో పిన్నెల్లి కోసం 4 పోలీసు బృందాలు అయితే విస్తృతంగా పరిశీలిస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పటికే అధికారులు పిన్నెల్లిపై లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఇక మరోవైపు చలో మాచర్ల నేపథ్యంలో మాచర్లలో హైటెన్షన్ నెలకొంది. ఈ నేపథ్యంలో అధికారులు మాచర్లలో 144 సెక్షన్ అయితే అమలు చేశారు. అలానే మాచర్లకు వెళ్లే మార్గాల్లో కూడా చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ప్రతి వాహనాన్ని పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే అనుమానితులను అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. మాచర్లలో ఎలాంటి రాజకీయ పర్యటనకు అనుమతి లేదని పోలీసులు అయితే తేల్చి చెప్పారు. అయినా సరే మాచర్లకు వెళ్తామంటూ టీడీపీ నేతలు ప్రకటించారు. దీంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు. మాచర్లకు వెళ్లకుండా టీడీపీ సీనియర్ నేతలను అయితే గృహ నిర్బంధం చేశారు. అందుకే మొత్తంగా 144 సెక్షన్ అయితే విధించారన్నమాట. సో బయట వాళ్ళు లోపలికి రావడానికి లేదు, లోపల వాళ్ళు బయటకు వెళ్ళడానికి లేదు. సో కట్టుదిట్టమైన పోలీసు భద్రత ఏర్పాటు చేసి ఇక్కడ ఈ నియోజకవర్గంలో 144 సెక్షన్ అయితే అమలు చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.